సాంగ్స్ బాగున్నాయా? First of all Auto Nagar Surya work చేయడం చాలా హ్యాపీగా ఉంది. I have to thank producer Venkat garu, Nagarjuna sir and Chaitanya, and <clears throat> thank you very much.
మీరందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు Auto Nagar Surya కోసం. ఈ సినిమా ఎలా ఉంటుంది అనేది ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి థియేటర్లో మీరు చూడబోతున్నారు. చూసే ముందు ఎక్కువ చెప్పే కంటే ఇప్పుడు ఆడియో ఫంక్షన్ ఆస్వాదించినట్టే సినిమాని కూడా డెఫినెట్గా మీరంతా ఇది సూపర్ హిట్ సినిమా అని మనస్ఫూర్తిగా ఫస్ట్ షో నుంచే ఎంజాయ్ చేస్తారు. So definite super hit cinema Auto Nagar Surya ఫిబ్రవరి 7వ తారీఖుని మీ ముందుకు వస్తుంది. Thank you very much.
ఈ సినిమాని ఇంత దూరం నమ్మి, ఇంతగా ఈ కథలో ఉన్న స్పిరిట్ని ఫీల్ అయ్యి దానికి ముఖమై పరిపూర్ణ రూపమైనటువంటి నా హీరో, నా Auto Nagar Surya Chaitu, thank you so much. Next ఇమ్మీడియట్గా నన్ను పరిపూర్ణంగా నమ్మిన నా హీరోయిన్ Samantha కి thank you so much. వాళ్ళ నమ్మకం, వాళ్ళ స్ట్రెంగ్త్ ఇంత దూరం లేకపోతే ఈ సినిమా ఇంత బాగా ఇంత ఇదిగా వచ్చిండేది కాదు. నెక్స్ట్ నేను ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కూడా అవన్నీ అధిగమించి ఈ సినిమా మీద తనకున్న ప్రేమని ఏమాత్రం ఇసుక మాత్రం కూడా తగ్గకుండా, ఎక్కడ అనుకున్న కథని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా తీయడానికి నాకు పరిపూర్ణమైనటువంటి క్రియేటివ్ ఫ్రీడమ్ని ఇచ్చి, ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి, వెనకాడకుండా ఈ సినిమాని ఈ క్వాలిటీకి తీయడానికి సహకరించి ఇన్వెస్ట్ చేసిన నా ప్రొడ్యూసర్ ఆర్ఆర్ వెంకట్ గారికి పరిపూర్ణమైన thanks. And Achi Reddy గారు ఫర్ ప్లానింగ్. బేసిక్గా సినిమా కొద్దిగా కొద్దిగా గ్యాప్ వచ్చిండొచ్చు, బట్ ఆ గ్యాప్ ఏమాత్రం మీకు గుర్తుండదు. ఫిబ్రవరి 7 ఈ సినిమా వచ్చేసి మీ అందరి ఇళ్ళకి వస్తుంది. ఈ సినిమా థియేటర్ నుంచి మీ ఇంటికి వస్తుందని పరిపూర్ణంగా నమ్ముతున్నాం, మీ మనసుల్లో ఉంటుందని నమ్ముతున్నాం.